గంటా గంగాధరం అండి. నేను మెడికల్ ఆఫీసర్గా కోవూరులో ఆయుర్వేద హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈ ఆయుష్ డిపార్ట్మెంట్లో నెల్లూరు జిల్లాలో మేము పనిచేస్తున్నాము. ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున మనకు ప్రతి సంవత్సరం ఇక్కడ బారాషహీద్ దర్గా దగ్గర రొట్టెల పండుగ కోసం మనం ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో ఆయుష్ నుంచి ఆయుర్వేద, హోమియో, యునాని ఈ మూడు సిస్టంలో కూడా మనకు ఇక్కడ వైద్య శిబిరం జరుగుతుంది. అన్ని రకాల మందులు కూడా మనం అన్ని రకాలుగా అన్ని ఊర్ల నుంచి వస్తారు కాబట్టి ఎవరికి ఏ మందులు కావాలనే ఉద్దేశంతో అన్ని వ్యాధులకు, దీర్ఘకాలిక వ్యాధులకు, తాత్కాలికమైన చిన్న చిన్న వ్యాధులకు కానీ, అదేవిధంగా ఇన్స్టెంట్గా జరిగినటువంటి వ్యాధులకు కానీ అన్నిటికీ కూడా మనం ఇక్కడ మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయినప్పటి నుంచి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మనం ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఇది 4వ రోజు, రేపటి వరకు కంటిన్యూ అవుతుంది. ప్రతిరోజు కూడా మనకి ఇక్కడ 600 నుంచి 700 వరకు మనకు పేషెంట్లు వచ్చి మన మందులు తీసుకొని బెనిఫిట్ పొందుతున్నారు. ఈ మందులు తీసుకున్న తర్వాత మనకు మన జిల్లాలో కానీ లేదంటే మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున మందు హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ మందులు వాడుకున్న తర్వాత ఈ మధ్య మందులు కావాలంటే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి మేము రెఫర్ చేస్తున్నాము. ఆడ తీసుకుని ఈ మందులు కూడా వాళ్ళు వాడుకోవచ్చు అనే విధంగా మేము ఇక్కడికి వస్తున్నట్టు మెయిన్గా మనం ఏం చూసినట్లు ప్రస్తుతానికి వచ్చి ఆయాసంతో వస్తున్నాడు, కొన్ని అలర్జీతోటి, అదేవిధంగా చర్మ వ్యాధులతోటి, దగ్గు, ఆయాసము, నీటి, తర్వాత ఇన్స్టెంట్గా జలుబు, ఈ వాటర్ పడక కొంచెం వాటర్ అలర్జీ తోటి కొంచెం వీటి వల్ల ఈ కొన్ని మోషన్స్, అదేవిధంగా కొన్ని క్యాన్సర్ వ్యాధి పేషెంట్లు కూడా కొంత ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఎక్కువ ఏ ఇబ్బందులతో వస్తున్నారు?
వాళ్ళు కూడా మేము కొంచెం సలహా ఇచ్చాము, మందులు కూడా ఇచ్చాము వాళ్ళకి. అంటే ఆయుర్వేదంలో కొన్ని మందులు ప్రిన్సిపల్ ఉన్నాయి.
ఎంతమంది వైద్యులు ఉన్నారు ఇక్కడ ఈ సర్వీస్ కోసం?
ఇక్కడ మనం రోజు 2 షిఫ్ట్లు వైద్యం చేస్తున్నామండి. 2 షిఫ్ట్లలో ఇద్దరు ఆయుర్వేద వైద్యులు, ఒక హోమియో డాక్టరు, ఒక యునాని డాక్టర్, నలుగురు ఉంటారు. ఒక షిఫ్ట్లో నలుగురు ఉంటారు. అదేవిధంగా స్టాఫ్ కూడా ఉంటారు, కాంపౌండర్లు, తర్వాత ఎస్ఎన్ఓలు, అటెండర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనం రోజుకి ఒక షిఫ్ట్లో 10 మంది ఉంటారు. అట్లా 2 షిఫ్ట్లు చేస్తున్నాము. ఉదయం 8 నుంచి 2 గంటల వరకు ఒక షిఫ్ట్, 2 నుంచి 8 వరకు ఒక షిఫ్ట్, ఇట్లా చేసి మనం ప్రజలకందరూ కూడా సేవ చేస్తున్నాము.